Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కోట్లాది మందిని ఆయన గలంతో ఎంతగానో అలరించి ఆకట్టుకున్న గాత్రం ఎవరిదైనా ఉంది అని అంటే అది బాలసుబ్రహ్మణ్యం గారిది.
అవును.
అయితే అటువంటి ఆయన విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టాలని నిర్ణయించుకోవటము, ఈ నెల 15న ఆయన జయంతి రావటం జరుగుతోంది. ఈలోపు కార్యక్రమాలన్నీ ముగించుకొని, విగ్రహానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ముగించుకొని ఆ రోజు విగ్రహావిష్కరణ చెయ్యాలి అని చెప్పి పూనుకున్న తర్వాత అక్కడ అసలు విగ్రహం పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి కొంతమంది దాని గురించి మాట్లాడుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం ప్రజెంట్.
అవును.
అంటే దీని గురించి మీరేం మాట్లాడతారు?
తప్పకుండా అండి. అంటే ముందుగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు the legendary గాన గంధర్వుడు, అలాగే Guinness Book of World Record పొందినటువంటి వ్యక్తి.
అవును.
ఎంతోమంది గాయకుల్ని తన యొక్క శిష్యుల అంటే తను శిష్యులుగా చేసుకొని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఇప్పటికీ ఇండస్ట్రీలో ఆయన శిష్యులు చాలామంది కూడా ఉన్నారు. అంటే ఆయనను ఒక వ్యక్తిలా కాకుండా ఒక గాన గంధర్వులా గుర్తించబడినటువంటి రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం. కేవలం తెలుగు రాష్ట్రాలలోనే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన పాటలను అభిమానించేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఇక్కడ రవీంద్రభారతి అనేటటువంటిది నిజానికి కళలకు నిలయము రవీంద్రభారతి. అలాంటి కళలకు నిలయమైనటువంటి ఒక కళాకారుడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నారనడంలో తప్పేం లేదు.
అవును.
మరి ఎందుకు తప్పుగా అనిపిస్తుందో తెలీదు. రెండవ విషయం ఏమిటి అంటే గనక, ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క పాటలు ఇప్పటికీ కూడా వినిపిస్తూనే ఉంటూ ఉన్నాయి. చాలామంది ఏం చెప్తారంటే, నీకు నిద్ర రాకపోతే ఏం చేస్తావు? మ్యూజిక్ వింటారు. ఏ మ్యూజిక్ వింటావు అని అంటే గనక, నేను ఎస్పీ గారి బాలు గారి పాటలు వింటూ నిద్రపోతానండి.
బాలు గారి.
ఎవరికైనా మనసు బాగా లేదు, అలాంటి వారు కూడా కొంతమంది మ్యూజికల్ ద్వారా కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు. అలాంటి పాటలు ఏవైనా ఉన్నాయంటే బాలు గారి పాటలు చాలామంది వింటూ ఉంటూ ఉంటారు. మనసు ప్రశాంతంగా అంటే సంగీతానికి రాళ్ళు కూడా కరుగుతాయి అని ఒక మాట ఎలాగైతే ఉందో, నిజంగా ఆయన పాటలు వింటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా మనకేదైనా టెన్షన్‌లో ఉండి నిద్ర రాకపోయినా ఆయన పాటలు వింటే ప్రశాంతంగా నిద్ర వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అంత గొప్ప గంధర్వుడైనటువంటి గాన గంధర్వుడు అయినటువంటి ఎస్పీ గారి యొక్క విగ్రహం పెట్టడం వల్ల తప్పేం లేదు. నాకైతే తప్పనిపించడం లేదు. మరి ఎందుకు ఈ రకమైనటువంటి విభేదాలు సృష్టిస్తున్నారు? ఎందుకు అలాంటి గొప్ప వాళ్ళ యొక్క విగ్రహం ఉండడం మనకు కూడా గర్వకారణమే కదా!
గర్క.
అందులో తప్పేముంది? పోనీ ఆయన ఎంతో ఏదైనా అన్యాయం చేశాడా అంటే అది లేదు. కాకపోతే ఎక్కడో ఏదో ఒక చిన్న వివాదం జరిగింది. గతంలో ఆయన ఉన్నప్పుడు ఏదో తెలంగాణకు సంబంధించినటువంటి ఒక పాట పాడలేదేమో అనేటటువంటి ఒక వినికిడి వినిపించింది. Because ఎవరి వ్యక్తిగత విషయం వాళ్ళది. అందులో ఇప్పుడు నీ వ్యక్తిగతం ఎలా ఉందో ఎవరి వ్యక్తిగతం వాళ్ళకు ఉంటుంది. దాన్ని నువ్వు మధ్యలోకి తీసుకొని వచ్చి ఆ ఒక చిన్న కారణం చేత నేను పెట్టనివ్వను, నేను చెయ్యనివ్వను అంటే అది కళామ్మ తల్లికే ఒక రకమైన తీరని మచ్చగా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా ఆయన ఒక గొప్ప సినిమా రంగానికి సంబంధించినటువంటి పాటలు పాడే వ్యక్తిగా చూసుకోవచ్చు. ఎన్నో సినిమాల్లో ఆయన నటించినటువంటి తరహాలు కూడా మనం చూసుకోవచ్చు. ఇలా ఆయన యొక్క గొప్పతనము చాలా రకాలుగా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే 45,000కు పైగా పాటలు పాడినటువంటి వ్యక్తి ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు.
పైగా పాట.
అలాగే కేవలం తెలుగులోనే కాదు, హిందీలో, మలయాళంలో, తమిళ్లో ఇలా పలు విధాలైనటువంటి భాషల్లో ఎన్నో రకాలుగా తన యొక్క విజయకేతనం ఎగరవేసి ఈరోజు గాన గంధర్వుడు అనేటటువంటి పేరుతో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం గారండి.
అవును.
నిజంగా ఇప్పటికీ కొంత అంతే ఆయనకున్నటువంటి గొప్ప టాలెంట్ ఏంటంటే ఏ హీరోకి పాట పాడితే ఆ హీరోకి తగినటువంటి వాయిస్ని ఆయన నిజంగా ఇవ్వడం అనేటటువంటిది ఆయన గొప్ప. ఆయనకు ఉన్నటువంటి విధానాలు ఇప్పుడున్నటువంటి సింగర్స్లో ఎవరికీ కూడా లేవండి. అంత గొప్పనైనటువంటి వ్యక్తి యొక్క విగ్రహం పెట్టడంలో తప్పేం లేదు. మరి ఎందుకు దీన్ని విమర్శిస్తున్నారు, ఎందుకు దీన్ని ఇంత హైలైట్ చేస్తున్నారు అనేటటువంటిది అయితే అర్థం కాలేదు. ఇది నిజానికి చెప్పాలి అని అంటే కనుక ఇది వ్యక్తిగత రాజకీయాల వల్ల కావచ్చు, లేదా ఇప్పుడు సినిమా రంగం అంటేనే ఈర్ష, ద్వేష, అసూయము ఇలాంటివి ఎన్నో రకాలుగా ఉన్నటువంటి చలనచిత్ర రంగము. దీన్ని మనం మాట్లాడేదానికంటే ఎవరైతే ఆయన శిష్యులుగా ఇప్పటికీ కూడా ఉన్నారో గాయకులు, వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తే బాగుంటుంది. అంటే నేను ఈ మధ్యకాలంలో ఉదయం ఒక మీడియా ఛానల్కి వెళ్ళానండి. అంటే శాటిలైట్ మీడియా ఛానల్కి వెళ్ళాను. అక్కడ నా ముందే చాలా మట్టుకు ఇట్లా బాలుగారి గురించి కొన్ని విమర్శలు వస్తున్నాయండి, బాలుగారి గురించి ఇట్లా చర్చ జరుగుతుంది, మరి మీరు మాట్లాడతారా అని చెప్పేసి నా ముందరే ఒక దాదాపు ఒక 7-8 మంది గాయకులకు, అంటే ఇప్పుడున్నటువంటి చలనచిత్ర రంగంలో గొప్ప గాయకులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది.
ఆహా!
అందరూ కూడా ఎవ్వరు కూడా సరిగ్గా స్పందించలేకపోయారండి.
ఇష్టపడట్లేదు మాట్లాడడానికి.
అంటే ఇష్టపడట్లేదు, మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, స్పందించడానికి ఇష్టపడట్లేదు. మరి ఎందుకు ఈ రకమైనటువంటి వేరియేషన్ వస్తుంది? మరి మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, ఆయన తన యొక్క జీవితాన్ని చాలించిన తర్వాత ఒకలాగా, ఎందుకు ఈ రకమైనటువంటి విమర్శలు సినిమా ఇండస్ట్రీలో వస్తాయి నిజంగా తెలియదండి.
అవును.
ఉన్నప్పుడు ఎన్నో రకాలైన వివాదాలు ఉండొచ్చు, కనీసం పోయిన తర్వాత అయినా ఆయన గుర్తింపుకు, ఆయనకిచ్చే మర్యాదకు కనీసం మనకు మర్యాద ఇవ్వకపోతే ఈ యొక్క చలనచిత్ర రంగంలో ఎవరు ఉంటారు, ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు ఎవరికి సపోర్టింగ్ ఇస్తారు, ఎవరు ఎవరు విమర్శిస్తారు అనేటటువంటిది కూడా తెలియనటువంటి అధోగోచరంలో పడిపోయారు. నిజానికి రవీంద్ర భారతిలో ఆయన యొక్క విగ్రహము, స్టాచ్యూ ఉండేటటువంటిది అనేటటువంటిది నిజంగా సమంజసమైనటువంటి విధానం. ఇప్పుడు ఎవరెవరికో రాజకీయ నాయకులకు విగ్రహాలు పెడుతున్నారు, ఎవరెవరో సెలబ్రిటీస్కు, అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి దర్శకులకు పెడుతున్నారు, అలాగే హీరోలకు పెడుతున్నారు, అలాగే హీరోయిన్లకు కూడా గుడులు కడుతున్నారండి.
కడుతున్నారు.
గుడులు కడుతున్నారు, అంత పెద్ద ఇవి చేస్తున్నారు. మరి ఆయన ఏం తప్పు చేశారు? గాన గంధర్వుడు, ఎన్నో రకాలుగా Guinness Book of World Record సాధించినటువంటి వ్యక్తి, పద్మభూషణ్ తీసుకున్నటువంటి వ్యక్తి, అలాగే ఆయన ఎన్నో రకాలైన ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి, ఎన్నో ఎన్నో రకాల నంది అవార్డులు గ్రహించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహం పెట్టడం వల్ల మనకు వచ్చినటువంటి నష్టం ఏంటి?
అవును.
అలా పెట్టడం వల్ల మనం రాబోయే తరాలకు గొప్ప గాయకుడు అని చెప్పుకోవడానికి ఆదర్శంగా ఉంటూ ఉంటుంది.
ఆదర్శంగా తీసుకో.
ఆయన పాడినటువంటి పాటలు ఎన్నో వేల పాటలు ఉన్నాయి. ఆయన పాట ఇది బాగా లేదు అనడానికి కూడా ఆస్కారం లేదు. ఒకదానికి మించి ఇంకొకటి మరొకటిగా ఉన్నటువంటి అంత గొప్పనైనటువంటి వ్యక్తి యొక్క శిలా విగ్రహం పెట్టడము చాలా సమంజసమైనటువంటి విషయమే.
ఒకటి.
దాన్ని స్వాగతించవలసినటువంటి విషయమే. దీని గురించి ఇంకా పలు గాయకులు, గొప్పవాళ్ళు ఇంకా దీని గురించి మాట్లాడి ఇది సాధించాలి అనేటటువంటి తపన ఉండాలి. కానీ అంత పెద్ద వ్యక్తి యొక్క ఆ గాయకుడు నిజంగా ఇప్పటికీ కూడా ఆయన పాడినటువంటి భక్తి గీతాలు కావచ్చు, ఆయన పాడినటువంటి ఎన్నో మెలోడీ సాంగ్స్ కావచ్చు, ఆయన పాడినటువంటి ఆధ్యాత్మికతరమైనటువంటి ఎన్నో అంశాలు కావచ్చు, నిజంగా అవి ఇప్పటికీ కూడా వింటే ప్రశాంతంగా ఉంటుందండి.
అవును.
అంత గొప్పనైనటువంటి వాయిస్. ఆయనకు మనం ఇచ్చేటటువంటి గౌరవం ఏదైనా ఉందంటే ఈ శిలా విగ్రహం పెట్టి ఆయన గౌరవించుకోవడం, సత్కరించుకోవడం తప్ప అంతకు మించి మనం ఆయనకి ఏం చేస్తాము? అంటే గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర ఎలా ఉంటాయంటే వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క తత్వాలు ఇంకా మనకు గుర్తుండాలని ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఆ పనికి కూడా అడ్డుపడడం అనేటటువంటిది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయము. నిజంగా సినిమా పెద్దలు కావచ్చు, లేదా గాయకులు కావచ్చు, సింగర్స్ కావచ్చు, లిరికిస్టులు కావచ్చు, ఎవరైనా సరే దీన్ని తప్పకుండా స్వాగతించాలి. దీనికి అందరూ సపోర్ట్ చేయాలి. ఈ మధ్యకాలం చూస్తారు శుభలేఖ సుధాకర్ గారు దాని గురించి చాలా పోరాడుతున్నారు, ఎన్నో రకాలుగా ఫైట్ చేస్తున్నారు.
ఫైట్ చేస్తున్నారు.
కనీసం ఆయనకు మద్దతు ఇచ్చేటటువంటి అవకాశం కూడా మనం చేయకపోతే ఇంకెందుకండి? ఆయన ఇప్పుడు గురువుని మర్చిపోయినటువంటి వాడికి ఎప్పటికైనా పుట్టగతులు ఉండవు. ఆయన నుంచి శిష్యరికం చేసినటువంటి వాళ్ళు, ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు దీని గురించి మాట్లాడకపోతే గురువుకిచ్చేటటువంటి మర్యాద ఏంటో నీ అంతరాత్మకు పాటలు ఏదో పాటలు పాడి నేను గొప్పవాణ్ణి అనిపించుకునే దానికంటే ఇలాంటి గురువుకి పడినటువంటి నిందను తప్పించి నువ్వు సపోర్టింగ్గా ఎప్పుడైతే నిలబడతావో అప్పుడు నీకు ఒక మర్యాద, గురువుకు ఒక అర్హత ఇచ్చినటువంటి వాడిగా ఉంటావు. కాబట్టి దీన్ని స్వాగతించి దీన్ని తప్పకుండా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహం ఆవిష్కరణ చేయవలసిందిగా సభాముఖంగా, మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గొప్ప గాన గంధర్వుడు, ఇప్పటికీ కూడా ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి వాడు. అంటే మీరు ఒక 100 మందిలో మీకు ఏ పాటలు నచ్చుతాయి, ఎవరి వాయిస్ నచ్చుతుందంటే 100కి 99 మంది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారే అంటారు.
అవునండి.
కాబట్టి అంత గొప్పనైనటువంటి వ్యక్తికి శిలా విగ్రహం పెట్టడం అంత అంటే దాని గురించి సమంజసమైనటువంటి విషయమే, దీని గురించి ఆలోచించవలసినటువంటి విషయమే.
సమంజసమే.
తప్పకుండా అందరూ కూడా స్వాగతించవలసినటువంటి విషయం. సినిమా పెద్దలు కావచ్చు, సినీ గాయకులు కావచ్చు, సంగీత దర్శకులు కావచ్చు, దీన్ని హర్షించి దయచేసి దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నానండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.